Hi friends, welcome to my channel. ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అనన్య కనిపించట్లేదని ఆనంద భైరవి విశ్వనాథంకి ఫోన్ చేయడంతో విశ్వనాథం, గీత ఇద్దరు కూడా కంగారుగా ఆనంద భైరవి ఇంటికి వస్తారు. వదిన గారు, అసలు మీరు ఏమంటున్నారో అర్థం కావట్లేదు. దర్శన్, శరణ్య ఇద్దరూ కలిసే కదా హనీమూన్కి వెళ్ళారు. మరి దర్శన్ మాత్రమే తిరిగి వచ్చినప్పుడు శరణ్య ఎందుకు తిరిగి రాలేదని చెప్పి విశ్వనాథం వాళ్ళు కంగారు పడిపోతూ ఉంటారు. అదే అన్నయ్య గారు, అర్థం కావట్లేదు అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇక విశ్వనాథం దర్శన్ దగ్గరికి వెళ్ళి, బాబు దర్శన్, దయచేసి కూతురికి మధ్య ఏదైనా గొడవ జరిగిందేమో చెప్పు బాబు అని విశ్వనాథం అడుగుతూ ఉంటే అప్పుడు దర్శన్, కూతురికి ప్రతిసారి అలవాటే కదా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోవడం, గతంలో గురించి లెటర్లో రాసి పెట్టి వెళ్ళిపోయింది, అలాగే ఇప్పుడు కూడా చెప్పకుండా వెళ్ళిపోయిందని దర్శన్ అంటూ ఉంటాడు. బాబు, అమ్మాయి ఎట్టి పరిస్థితుల్లోనూ అటువంటి పని చేయదు. ఒకవేళ అలా చేయాల్సి వచ్చిందంటే ఖచ్చితంగా ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. దయచేసి అదేంటో చెప్పండి బాబు అని విశ్వనాథం బతిమలాడుతూ ఉంటాడు. ఇక దర్శన్ మాత్రం, కూతురు ఎక్కడికి వెళ్ళిందో తెలియదని చెప్తున్నాను కదా, దయచేసి వదిలేయండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడు ఆనంద భైరవి దర్శన్తో, బాబు దర్శన్, అది కాదు, ఆ అరకు చుట్టుపక్కల ఏవైనా ప్లేసెస్ ఉన్నాయేమో, అక్కడికి కానీ శరణ్య వెళ్ళుంటుందేమో, ఒక్కసారి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కనుక్కోకపోయావా, ఒకవేళ వైజాగ్ ఏమైనా వెళ్ళుండొచ్చేమో అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటే, అమ్మ, చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్ళడానికి అసలు వెళ్ళింది అరకుకే కాదు, వెళ్ళింది హైదరాబాద్ అవుట్స్కట్స్లోని అనంతగిరి హిల్స్కి అని చెప్పి దర్శన్ చెప్పడంతో ఆనంద ఒక్కసారిగా షాక్ అవుతుంది. దర్శన్ అలా మాట్లాడడంతో విశ్వనాథం ఎంతో కోపంగా, కూతుర్ని ఎవరూ వెతికి పెట్టాల్సిన అవసరం లేదు, కూతుర్ని వెతుక్కుంటాను అని చెప్పి కన్నీళ్ళతో అక్కడి నుండి బయలుదేరి వెళ్తూ ఉంటే, ఆగండి అన్నయ్య గారు, కూడా వస్తాను, శరణ్య గురించి మీరు ఏమీ కంగారు పడకండి, శరణ్యను క్షేమంగా తీసుకొచ్చే బాధ్యత అని చెప్పి ఆనంద విశ్వనాథానికి మాటిస్తుంది. పిన్ని కూడా మీతో పాటు వస్తానని చెప్పి రోహిత్ కూడా వెనకాలే బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న అనన్య, వెళ్ళండి వెళ్ళండి, మీరు వెళ్ళేసరికి శరణ్య ప్రాణాలతో ఉండాలి కదా, మీకు దొరికేది దాని శవమే అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.
విశ్వనాథం, ఆనంద వీళ్ళందరూ కూడా శరణ్య కోసం అన్ని చోట్ల కూడా వెతుకుతూ ఉంటారు. ఇంకా అక్కడ చుట్టుపక్కల కనిపించిన వారికల్లా శరణ్య ఫోటో చూపెట్టి, ఫోటోలో అమ్మాయి మీకు ఎక్కడైనా కనిపించిందా అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటే, లేదండి ఎక్కడా చూడలేదు అని చెప్పి వాళ్ళు సమాధానం ఇస్తూ ఉంటే, ఇక ఆనంద ఎంతగానో కంగారు పడుతూ అలా శరణ్య కోసం వెతుకుతూ ఉంటుంది. మరోపక్క ఆనందకు అనన్య మీద నెమ్మది నెమ్మదిగా అనుమానం మొదలవుతుంది. లహరి విషయంలో ఏం చేయలేకపోయానని చెప్పి ఒకవేళ శరణ్య విషయంలో కానీ అనన్య ఏమైనా చేసుంటుందా అని చెప్పి ఆనందకు డౌట్ వస్తుంది. ఇక వెంటనే అనన్యను నిలదీయడం కోసం అని చెప్పి ఇంటికి తిరిగి వస్తుంది. ఆనంద, శరణ్య గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటే అప్పుడు ఆనంద, లేదక్క ఏమీ తెలియలేదు అని చెప్పి అనన్య నీతో కొంచెం మాట్లాడాలి, చిన్నప్పటి నుండి శరణ్య నువ్వు కలిసే పెరిగారు కదా, ఇద్దరికి కామన్ ఫ్రెండ్స్ కూడా ఉండే ఉంటారు కదా అని చెప్పి అలా అనన్యను గదిలోకి తీసుకుని వెళ్తుంది. తర్వాత ఆనంద అనన్య రెండు చెంపలు కూడా వాయిస్తూ, కోడలు ఏమైంది, మర్యాదగా నిజం చెప్పు, కోడల విషయంలో కుట్ర ఉందని తెలుసు, మర్యాదగా నిజం చెప్తావా లేదంటే చంపేయమంటావా అని ఆనంద బెదిరిస్తూ ఉంటుంది. అత్తయ్య గారు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? అసలు దర్శన్ వాళ్ళు హనీమూన్కి వెళ్తే ఏం చేయగలుగుతాను? అది కాకుండా వాళ్ళు ముందుగా మీరు ప్లాన్ చేసినట్టు వైజాగ్ వెళ్లకుండా అనంతగిరి హిల్స్కి వెళ్ళారు. అక్కడికి వెళ్తారన్న విషయం కూడా తెలియదు. అటువంటప్పుడు ఏం చేయగలుగుతాను అని చెప్పి అనన్య అంటూ ఉంటే, ఏమీ తెలియని అమాయకురాల్లాగా నటించకే, సమీరతో చేతులు కలిపి నువ్వే కోడల్ని ఏదో చేసుంటావని అనుమానంగా ఉంది. గతంలో కూడా ఇలాగే నువ్వు సమీరతో కలిసి కొడుకు కోడల్ని విడదీయటానికి ఎన్నో కుట్రలు చేశావు. ఇప్పుడు కానీ నిజాన్ని బయట పెట్టకపోతే ఇప్పుడు చంపేస్తాను అంటూ ఆనంద అనన్య గొంతు పట్టుకుంటుంది. అలా అనన్య గొంతు పట్టుకోవడంతో భయపడిపోయిన అనన్య, వద్దు, చంపొద్దు, ఎటువంటి సంబంధం లేదు, చేసిందంతా సమీరానే చేసింది, రౌడీల చేత శరణ్యని కిడ్నాప్ చేయించింది అని చెప్పి అనన్య నిజం చెప్పడంతో ఇక వెంటనే ఆనంద ఎక్కడ దాచిపెట్టిందని అడుగుతుంటే అదంతా తెలియదు అత్తయ్య గారు, కిడ్నాప్ చేయించేంత వరకు మాత్రమే తెలుసు అని చెప్పి అనన్య నిజం చెప్పేస్తుంది. దాంతో ఆనంద కిడ్నాప్ చేశారంటే శరణ్యను ఏం చేస్తారో ఏంటో, టైంలో పోలీసులను కాంటాక్ట్ అవ్వడం బెటర్ అనుకుని వెంటనే తెలిసిన ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తుంది. ఇన్స్పెక్టర్ గారు హెల్ప్ కావాలి, కోడల్ని రౌడీలు కిడ్నాప్ చేశారు, ఎలాగైనా సరే తను ఎక్కడుందో వెతికి పట్టుకోవాలని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక అలా ఆనంద పోలీసులను తీసుకుని బయలుదేరి వెళ్తూ ఉంటే మరోపక్క రోహిత్ కూడా శరణ్య కోసం వెతుకుతూ ఒక బిల్డింగ్ దగ్గరికి వెళ్తాడు. ఇక ఆ ఇంట్లోనే శరణ్యని రౌడీలు బంధిస్తారు.
అక్కడ బిల్డింగ్ దగ్గర విండో దగ్గర నిలబడి రోహిత్ ఎవరితోనో మాట్లాడుతూ వాట్సాప్లో ఫ్రెండ్స్ ఉన్న అన్ని గ్రూప్స్లో కూడా మరదల ఫోటోని షేర్ చేయరా, పేరు శరణ్య, ఎవరికైనా ఎక్కడైనా కనిపిస్తే వెంటనే చెప్పండి అని రోహిత్ తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇక కిటికీలో నుండి శరణ్య రోహిత్ని చూసి ఆనందంతో బావగారు వెతుక్కుంటూనే వచ్చినట్టున్నారని చెప్పి, బావగారు శరణ్యని ఇక్కడున్నాను, రౌడీలు కిడ్నాప్ చేశారని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇదేంటి శరణ్య వాయిస్ లాగా వినిపించింది అని చెప్పి రోహిత్ చుట్టుపక్కలంతా కూడా చూస్తూ ఉంటాడు. ఇక శరణ్య అలా అరవడం రౌడీలు వినేసి శరణ్యను బలవంతంగా లాక్కుపోతూ ఉంటారు. రోహిత్కి అదే బిల్డింగ్లో శరణ్య ఉందేమోనని అనుమానం కలుగుతూ ఉంటుంది. ఇంతలో ఆనంద రోహిత్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. రోహిత్ శరణ్య గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పి అంటూ ఉంటే, పిన్ని ఇప్పుడే ఒక బిల్డింగ్ దగ్గరకు వచ్చాను, ఆ బిల్డింగ్లో నుండి శరణ్య అరుపులు వినిపించాయి, కానీ తను కాదో కన్ఫర్మ్ కాదు అని చెప్పి అంటూ ఉంటే, లొకేషన్ అర్జెంటుగా పంపించు రోహిత్ అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. రోహిత్ ఆనందకి లొకేషన్ని షేర్ చేస్తాడు. రోహిత్ ఇంటి డోర్ కొడుతూ ఉంటే అప్పుడు రౌడీలు బయటకు వచ్చి డోర్ ఓపెన్ చేస్తారు. ఇక్కడ తెలిసిన ఒక అమ్మాయి అరుపు వినిపించింది అని చెప్పి రోహిత్ అంటూ ఉంటే అప్పుడు ఆ రౌడీలు, ఏంటి బాస్ ఏం మాట్లాడుతున్నారు మీరు, ఇక్కడ మాత్రమే ఉంటున్నాము, ఇంట్లో నుండి అమ్మాయి గొంతు వినిపించే ప్రసక్తే లేదు అని చెప్పి అంటూ ఉంటారు. లేదు లేదు మరదల గొంతులాగే వినిపించింది అని చెప్పి రోహిత్ లోపలికి వచ్చి చూస్తూ ఉంటే, ఏంటయ్యా చెప్తుంటే అర్థం కావట్లేదా, ఇక్కడ ఆడవాళ్ళు ఎవరు కూడా లేరు, అలా బలవంతంగా దోసుకుంటూ లోపలికి వస్తావేంటి అని చెప్పి వాళ్ళు రోహిత్ని బెదిరిస్తూ ఉంటారు. ఇక శరణ్యని నోరు మూసి కబోర్డ్ వెనకాల బలవంతంగా రౌడీలు దాచిపెడుతూ ఉంటారు. ఇక రోహిత్ లోపలికి వస్తూ ఉంటే శరణ్య అక్కడున్న నీళ్ళ బిందెను కాలుతో తంతుంది. సౌండ్ వినగానే రోహిత్ 2 అడుగులు ముందుకు వేస్తాడు. ఇక రౌడీ శరణ్యని బలవంతంగా గట్టిగా పట్టుకోవడంతో రోహిత్ రౌడీని చితక్కొడుతూ శరణ్యని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. శరణ్య నువ్వేం కంగారు పడకు, నిన్ను కాపాడటానికి వచ్చానని చెప్పి రోహిత్ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటే రౌడీలు, ఏరా దాన్ని కాపాడటానికి వచ్చావా, అయితే చేతుల్లో చావు అని చెప్పి వాళ్ళు రోహిత్ని కత్తితో పొడవబోతూ ఉంటే శరణ్య రోహిత్ని కాపాడడం కోసం అని చెప్పి అడ్డుగా నిలబడుతుంది. ఇక దాంతో రౌడీలు శరణ్యని పొడి చేస్తారు. ఇక ఇంతలో ఆనంద భైరవి పోలీసులతో అక్కడికి వస్తుంది. అమ్మ శరణ్య అని చెప్పి ఇక అలా రక్తపు మడుగులో ఉన్న శరణ్యని చూడగానే ఆనంద విలవిల్లాడిపోతూ శరణ్యని హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. ఇక అక్కడ ఉన్న పోలీసులు రౌడీలందరినీ కూడా అరెస్టు చేస్తారు. ఇక విధంగా శరణ్యను కాపాడటానికి రోహిత్ వస్తే రోహిత్ ప్రాణాలను తన ప్రాణాలు పణంగా పెట్టి మరీ శరణ్య కాపాడుతుంది. ఇక హాస్పిటల్లో శరణ్యకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక అనన్య సమీర కుట్ర అంతా కూడా తెలుసుకుని పోలీస్ కంప్లైంట్ ఇచ్చి సమీరని పోలీసుల చేత అరెస్ట్ చేయిస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.